అక్షయ్.
రా సునీత, కూర్చో.
అక్షయ్, నేను ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నానా అక్షయ్?
ఏం లేదు సునీత, చెప్పు.
అక్షయ్, రోజు ఇదే టైంకి నీ కాలేజ్ బుక్స్ చదువుతున్నావా అక్షయ్?
కాదు సునీత, భగవద్గీత, బైబుల్, ఖురాన్ చదువుతున్నాను.
మనం హిందూస్ కాబట్టి భగవద్గీతే చదవాలి కదా, నువ్వేటి ఈ మూడు గ్రంథాలు చదువుతున్నావు?
నేను కూడా ముందులా అలాగే అనుకున్నాను సునీత, కానీ ఇవి చదివిన తర్వాత వీటిలో ఉన్న సారాంశం అంతా ఒకటే అని తెలుసుకుని అప్పుడు ఇవి చదవడం మొదలుపెట్టాను సునీత.
భగవద్గీత హిందూస్ది, బైబిల్ క్రిస్టియన్స్ది, ఖురాన్ ముస్లింది కదా అక్షయ్?
అలా కానే కాదు సునీత, కావాలంటే నీకు కూడా చూపిస్తాను చూడు. భగవద్గీత 9వ అధ్యాయం 29వ శ్లోకంలో ఇలా చెప్పడం జరుగుతుంది, నేను సమస్త ప్రాణులందును సమముగా నుండువాడును అని. అలాగే బైబిల్లో కూడా ఇలా చెప్పడం జరుగుతుంది, బైబిల్ యెషయా 45:22, భూదిగాంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి. అలాగే ఖురాన్లో కూడా ఇలా చెప్పడం జరుగుతుంది, ఖురాన్ 2:21, మానవులారా మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ ప్రభువును మాత్రమే ఆరాధించండి అని. దీన్ని బట్టి ఏంటంటే మనం మూడు గ్రంథాలు ఒకటే, మానవులందరూ ఒకటే, మానవులందరి ధర్మము ఒకటే అని చెప్పడం జరుగుతుంది సునీత.
అక్షయ్, నేను బైబిల్ క్రిస్టియన్స్ది, ఖురాన్ ముస్లిమ్స్ది, భగవద్గీత హిందూస్ది అనుకున్నాను. కానీ నాకు నువ్వు చెప్పడం వల్ల నాకు ఈ మూడు గ్రంథాలు మానవులు అందరి గ్రంథం అని ఇప్పుడు అర్థమైంది అక్షయ్.
మంచిది సునీత, ఇప్పుడు కూడా నువ్వు ఈ మూడు గ్రంథాలు చదివి వాటిని ఆచరించు.
ఓకే అక్షయ్, తప్పకుండా చదువుతా. మా ఇంట్లో మా పేరెంట్స్ కూడా చెప్తాను అక్షయ్.
సరే సునీత.